హలో అండి, welcome back to Nivi's kitchen and please like, share and subscribe to my channel. ఈరోజు నివీస్ కిచెన్లో పన్నీర్ రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. అండ్ బ్యాచిలర్స్కి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కాబట్టి. ఓన్లీ బ్యాచిలర్స్ అనే కాదండి, ఇంట్లో పిల్లలు ఉన్న, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఉన్న, ప్లస్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్న వాళ్ళ అందరికీ లంచ్ బాక్స్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుందండి. ఇలా ఒకసారి నేను చేసే ప్రాసెస్లో సింపుల్ ప్రాసెస్ చెప్తాను. ఇలా ఒకసారి చేశారంటే మీకు టైం సేవ్ అవుతుంది, ప్లస్ ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. ముందుగా దానికోసం నాన్ స్టిక్ కడాయి వాడుతున్నాను నేను. నాన్ స్టిక్కే ఎందుకంటే మనం నాన్ స్టిక్ మంచిది కాదు అని మీరు అందరూ అనుకోవచ్చు. అవునండి, మంచిది కాదు. బట్ ఈ కొన్ని రెసిపీస్ ఉంటాయి, కొన్ని రెసిపీస్ నాన్ స్టిక్లో చేస్తేనే బాగుంటాయి అన్నమాట, అవుట్పుట్ బాగా వస్తుంది. సో అందుకోసమని నేను నాన్ స్టిక్ వాడుతున్నాను దీనికోసం. ఎందుకంటే ఈ పన్నీర్ ఉంది కదా, పన్నీరు మనం మామూలు కడాయిలో వేస్తే అడుగంటిపోతుంది అనమాట, వాటికి కింద పట్టుకుంటుంది. అందుకోసమని అలా ఈ నాన్ స్టిక్లో అయితే అలా ఉండదు కదా, అందుకోసమని ఈ నాన్ స్టిక్ వాడుతున్నాను. కొన్ని రెసిపీస్కి పర్లేదండి, వాడొచ్చు నాన్ స్టిక్. ఇలా పన్నీర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అందులో నేను టమాటా కెచప్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది, కెచప్ వేసి చూడండి ఒకసారి. ఆ కెచప్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి, పన్నీర్కి కెచప్ పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే కారం వేయండి, ఒక 2 పించెస్ సరిపోతుంది. ఈ పన్నీర్ రైస్లోకి కొంచెమే కారం సరిపోతుంది అనమాట. మీరు కొంచెమే కారం వేసుకోండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలంటే రైస్లో స్ప్రింకిల్ చేసుకోండి. ఇందులో పన్నీర్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం కొంచెమే వేయండి. అలా పన్నీరు నేను చూపిస్తున్నట్టు అలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ మనం అదే ఆయిల్ సరిపోతుందండి. అదే ఆయిల్లో క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. ఒకవేళ పిల్లలు క్యారెట్ తినకపోతే తురుముకొని వేసుకోండి, పర్లేదు. నేను ఇంకా బీన్స్ కూడా వేస్తున్నాను, ఆప్షనల్ అండి. బీన్స్ ఇంకా క్యాప్సికమ్ అలా వేయొచ్చు అనమాట. ఇంకా వెజిటేబుల్స్ ఆలు కూడా వేయొచ్చు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. నేను మాత్రం బీన్స్ క్యారెట్ మాత్రమే వేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై అయి అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి రైస్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ తీసుకోవచ్చు, ప్లస్ నార్మల్ రైస్ కూడా వాడొచ్చండి, ఏదైనా మీ ఇష్టం, ఆప్షనల్ అన్నమాట. నేనైతే బాస్మతి రైస్ వాడుతున్నాను. దాంట్లోకి ఉడికించిన బాస్మతి రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ ఆయిల్ ఇంకా మనం ఆ క్యారెట్ అవన్నీ కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి అన్నంని.
దీంట్లోకి పోపు దినుసులు కానీ ఇలా వేరే ఏం అవసరం లేదండి, ఇలాగే బాగుంటుంది. ఈ పన్నీర్ రైస్ ఇలాగే తినాలి కూడా, ఇట్లనే బాగుంటుంది. దాంట్లోకి ఇప్పుడు నేను మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. మిరియాల పొడి ఇది బెస్ట్ అనమాట, ఇది చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. అండ్ అందులోకే సోయా సాస్ కొంచెం యాడ్ చేయండి, మస్తు ఉంటుంది, మీకు తెలుస్తుంది తినేటప్పుడు ఎంత బాగుంటుందని. సాల్ట్ మనం పన్నీర్లో వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, సో ఇందులో లైట్గా వేసుకోండి, అది ఇది ఎక్కువైపోతుంది అనమాట, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఆ రైస్ మొత్తం సోయా సాస్కి ఇంకా సాల్ట్ వేసినాం కదా, మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఈ పన్నీర్ రైస్ని మీరు ఎప్పుడైనా తినొచ్చండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ తినొచ్చు, నైట్ డిన్నర్లో కూడా బాగుంటుంది. అండ్ లాస్ట్లో పన్నీర్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోండి. కొంతమంది పన్నీర్ తినడానికి ఇష్టపడారు కదా, సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ పన్నీర్ ఉంది కదండి, పన్నీర్ని తురుముకొని వేసుకోండి, అలా అయినా బాగుంటుంది. ఈ రైస్లోనే పన్నీర్ని తురుముకొని వేసుకుంటే అది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట, అది కూడా బాగుంటుంది. ఒకవేళ మీ పిల్లలు కానీ ఇంకా పన్నీర్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అలా తురిమి వేయండి, చాలా బాగుంటుంది. అండ్ అంతే అండి, మన పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా నేను చేసే సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. అండ్ టేస్ట్ కూడా భలే ఉంటుందండి. ఒక 2 మినిట్స్ అలా దమ్ పెట్టేయండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు దాంట్లోకి కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర వేసుకొని బాగా ఒకసారి కలపకుండానే దమ్ పెట్టేసేయండి, ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుందన్నమాట. అలా క్యాప్ పెట్టేసి ఉంచండి. ఒక 5-10 మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక 5 మినిట్స్ సరిపోతుంది. అలా ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉంచండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇది నిర్భయంగా మీరు స్కిప్ చేయకుండా తినేయొచ్చండి. ఎందుకంటే మంచి ప్రోటీనే ఉంటుంది కదా, అందుకోసమని తినొచ్చు, ఏం కాదు పన్నీర్కి. సో మనం చికెన్ మటన్కి బదులు రీప్లేస్మెంట్గా ఇది తినొచ్చు అనమాట. కాకపోతే పన్నీర్ని చూస్ చేసుకునేటప్పుడు మంచి బ్రాండ్ యూజ్ చేయండి, ఎందుకంటే పన్నీర్లో కూడా కల్తీ వస్తుంటుందండి. సో నేనైతే హెరిటేజ్ వాడుతున్నాను, అది కూడా ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు, కానీ హెరిటేజ్ అయితే వాడుతున్నాను నేను. అంతే అండి, మన పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. మీ అండ్ కమెంట్ సెక్షన్లో నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.